RV9 Telugu news.
అన్ని వేల కోట్లు కాదు, ఇంకా చెప్తాడు, కానీ ఇచ్చేవి కాదు. కాబట్టి 2014లో 600 హామీలు ఇచ్చాడు, ఒక్క హామీ కూడా నెరవేర్చలా. రైతు రుణమాఫీ చేస్తారని ఆ రైతులకు సంబంధించినటువంటి ఆ బాబు గ్యారంటీ అని ఒక కార్డు ఇచ్చాడు. అది బూట్లోనే ఉంది కానీ దానికి ఎలాంటి మరి దాన్ని పరిష్కారం కాలేదు. ఇలాంటి చంద్రబాబు నాయుడు గారి మాటలు 2014 నుంచి 2019 వరకు ఏ ఒక్క అక్కకైనా చెల్లికైనా ఏ ఒక్కరికైనా అర్ధ రూపాయి వాళ్ళ అకౌంట్లో వేసాడా? నేను ఇవాళ ఏదో చేస్తారని చెప్పేవన్నీ కూడా అబద్ధపు మాటలు, బూటకపు మాటలు. ఆయన ఓటేస్తే బెంజి కారు కూడా ఇస్తానంటాడు. ఓటేసినాక బెంజి కారు కాదు కదా, వాళ్ళ తుప్పు పట్టిన సైకిల్ కూడా ఇవ్వడు. వాళ్ళ ఆలోచన ప్రజలు అర్థం చేసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు మాటలు చెప్పటమే కానీ ఎక్కడ కూడా ఆచరణలో అవి సాధ్యం కావని, అవి ఏదో విధంగా రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం మాట్లాడే మాటలేనని మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ, ఇక్కడ కూడా చెప్తుంటారు మేము ఏ విధంగా కూడా మేమే గొప్ప అని. ఎవరో గొప్ప కాదని ఇప్పుడు రామ్మూర్తి గారు చెప్పారు. ప్రజా బలం ఉన్నవాడే వాడే నాయకుడు, వాడే ప్రజలకు మంచి చేస్తాడు అని. వాస్తవంగా నేను ఒకటి అడుగుతున్నాను, ఇదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ విధంగా మరి సంక్షేమం ఇచ్చారా అంటే లేదు. అభివృద్ధి అంటే ఏంటి? ఏమన్నా ఎక్కడైనా మీరు చేసిన అభివృద్ధి ఏంటి అంటే ఏమీ కనపడదు. ఈ రాష్ట్రంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి అంటే మరి గ్రామ పరిపాలన కేంద్రాలు, రైతు భరోసా కేంద్రాలు, హెల్త్ సెంటర్లు, ఇవన్నీ పేదలకి రెండు అవసరమైతే ఎక్కువ మనకు ఖర్చు అయ్యేది రెండు. ఆ రెండులో ఒకటి విద్య, ఒకటి వైద్యం. అవి రెండు కూడా ఈరోజు నాడు నేడు కార్యక్రమంలో భాగంగా సురక్ష అని పెట్టి 15 రోజులకు ఒకసారి ఫ్యామిలీ కాన్సెప్ట్ డాక్టర్ను పెట్టి అన్ని విధాల ప్రజలకి మేలు జరుగుతూ, మరి ఈరోజు ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ కట్టాం, గోడౌన్స్ కట్టాం. మరి అదేవిధంగా మన మండలంలో తీసుకుంటే కోల్డ్ స్టోరేజ్, గోడౌన్స్, మరి సచివాలయాలు, అదేవిధంగా రైతు భరోసా కేంద్రాలు, అదేవిధంగా హెల్త్ సెంటర్లు, ఇవన్నీ ఏర్పాటు చేశాం. ఇదంతా అభివృద్ధి కాదా అని అడుగుతూ ఉన్నాను. మరి మీ చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి ఏదో ఒకటి చెప్పండి.
ఎక్కడా కనపడదు. మరి ఇవాళ స్కూలు, హై స్కూల్ ఎలా చేసామో చూడండి. ఇవాళ ఆరోగ్యశ్రీ 25 లక్షల రూపాయలు మరి ఒక కార్డు ఇవ్వటం జరుగుతుంది ఒక కుటుంబానికి. మరి ఇలా అన్ని విధాలా చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మీరందరూ కూడా మరి శావల్యాపురం అంటే బాగా చైతన్యం కలిగినటువంటి గ్రామం. ఈ గ్రామంలో అందరూ సహకరించాలని ఎంపీ అభ్యర్థిగా మన అనిల్ కుమార్ యాదవ్ గారు పోటీ చేస్తున్నారు. ఆయన 2 సార్లు ఎమ్మెల్యేగా, భారీ నీటిపారుదల మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. ఒక మంచి నాయకుడు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, ఎంపీ అభ్యర్థిగా ఇవాళ అవకాశం కల్పించారు. వారికి ఒక ఓటు, ఎమ్మెల్యే అభ్యర్థిగా రెండోసారి పోటీ చేస్తున్న నాకు ఒక ఓటేసి మీరందరూ కూడా మరి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని మీ అందరికి కూడా ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం. జై జగన్, జై జై జగన్.
ఈ రోజు ఘాటితండా అభివృద్ధి గురించి చెప్పుకోవాలంటే, ఈ రోజు ఘాటితండాలో వేసినటువంటి రోడ్లన్నీ కూడా మహానుభావుడు జీవి ఆంజనేయులు గారు 2019 ఆ 14-19 మధ్య వేసినటువంటి రోడ్లు ఇవి. ఈ రోజు వాటర్ ట్యాంక్ ఎవరు కట్టారు? జీవి ఆంజనేయులు గారు కట్టారు. అదే విధంగా ఈ రోజు 2014-19 మధ్య చాలా మందికి ఇల్లులు కట్టుకున్నారు. ఏదైనా సరే అభివృద్ధి జరిగింది ఎవరి టైంలో? మన ఆంజనేయులు గారి టైంలో అభివృద్ధి జరిగింది. అటువంటి వ్యక్తికి మనం వెన్ను దన్నుగా ఉండి మళ్ళీ గెలిపించుకోవాలనే ఉద్దేశంతోనే ఇవాళ తెలుగుదేశం పార్టీలో చేరా నేను. ఇదే బ్రహ్మనాయుడు వాళ్ళ మనస్సాక్షి చెప్పమనండి. ఇదే బ్రహ్మనాయుడు ఈ 5 సంవత్సరాల్లో ఈ ఘాటితండ గ్రామానికి గాని ఈ పంచాయతీకి గాని ఒక్క పని చేసినట్టు చూపిస్తే నేను మళ్ళీ తిరిగి వైసీపీలోకి వస్తా.